Welcome to TRV news channel. Pocharam municipality Congress పార్టీలోకి భారీ చేరికలు. మేడ్చల్ నియోజకవర్గ పోచారం మున్సిపాలిటీ పరిధిలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు, Kranti youth, Banjara youth, Pocharam LIG society నాయకులు పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ పోచారం మున్సిపాలిటీ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి అధ్యక్షతన అన్నోజిగూడలో ఎస్బీఆర్ గార్డెన్లో బుధవారం నిర్వహించిన కార్యక్రమంలో ఘట్కేసర్ రైతు సహకార సంఘం వైస్ చైర్మన్ బద్దం అనంతరెడ్డి, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఎం కిషన్ నాయక్తో పాటు 250 మందికి పైగా బీఆర్ఎస్ కార్యకర్తలు కాంగ్రెస్లో చేరారు. మేడ్చల్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షుడు, నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, రాష్ట్ర సీనియర్ నాయకుడు నక్కా ప్రభాకర్ గౌడ్, మేడ్చల్ బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ కండువ కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ సహకార సంఘం chairman Singireddy Ramreddy, Pocharam municipal Congress party working president Itikala Krishna Reddy, Kontham Anjireddy, మాజీ సర్పంచ్ నరసింహగౌడ్, కొంతం శంకర్ రెడ్డి, ఎన్ సుధాకర్, నరేష్, శ్రీశైలం, మేడ్చల్ జిల్లా ఎస్టీ సెల్ అధ్యక్షులు సురేష్ నాయక్, సంతోష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళలు భారీ ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీలో చేరిన సోదరులకు, పెద్దలకు అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతూ
చేరికలు జరిగినాయి. అనంతరెడ్డి అన్న ఆధ్వర్యంలో, అనంతరెడ్డి అన్న మళ్ళా నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో బాగా చేరికలు జరిగినాయి కాబట్టి వాళ్ళందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా.
బద్దం అనంతరెడ్డి ఆయన టీం అంతా కూడా కాంగ్రెస్ పార్టీలో కలుస్తున్నందుకు అందరినీ కూడా సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాను. మనం అందరినీ కలుపుకుంటేనే పార్టీ గెలవాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ 50,000 మెజార్టీ ఇవ్వాల్సిందిగా నేను ఉన్న వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇది గౌరవ పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి ఆరైనాక ఉన్నటువంటి బాధ్యత నువ్వు తీసుకోవాలి. అదేవిధంగా శ్రీకాంత్ రెడ్డి కూడా ఈ నియోజకవర్గంలో ఈ మున్సిపాలిటీలే కాదు, మీరిద్దరు కలిసి ఈ మండలంలో మొత్తం తిరగాల్సిందిగా నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా ఇద్దరిని.
మల్కాజ్గిరి పార్లమెంట్లో జెండా ఎగరేయాలంటే మీ అందరి కార్యకర్తల యొక్క సహకారం కావాలి. కార్యకర్తలే కష్టపడతారు కాబట్టి
మీ అందరు కూడా రేపు జరగబోయే ఎలక్షన్లో రాత్రి పగలు మనం కష్టపడి మన ఎంపీ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పేసి అని కోరుకుంటూ, తర్వాత కూడా మళ్ళా స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి, మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్నాయి, మనందరికీ ఎన్నో అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు కష్టపడ్డ వారికి తప్పకుండా మీ అందరికీ అవకాశాలు ఉంటాయని చెప్పేసి అని తెలియజేసుకుంటూ, మళ్ళొకపారి పార్టీలో జాయిన్ అయినటువంటి అందరూ కూడా పేరు పేరున యువకులకు, నాయకులందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీలో చేరినందున నాకు చాలా ఆనందంగా ఉంది. గతంలో కూడా నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ నా సొంత ఇంటికి వచ్చిన ఫీలింగ్ నాకు అనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ నాకు ఎలాంటి బాధ్యత ఇప్పుడు అప్పచెప్పినా ఆ బాధ్యత సక్రమంగా నిర్వహిస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను.
చూసి ఈ ప్రజలంతా కాంగ్రెస్ వైపే చూస్తున్నారు. కాంగ్రెస్ అని ఏదైతే ఉందో మన రాష్ట్ర రేవంత్ రెడ్డి సాబ్ ఆరు పథకాలు ఏదైతే పెట్టిండో అది చూసి జనాలంతా ఇక్కడ ఈ వైపే చూస్తున్నారు. ఇంతటితో అవకాశం ముగించుకుంటున్నారు.
జరిగింది. అదేవిధంగా కొత్త వారు కూడా పార్టీలోకి రావడానికి చాలా ఆసక్తిగా చూపుతున్నారు. మేము వాళ్ళకు ఏది వ్యతిరేకం కాదు. మా అన్నలకి చెప్తున్నాం, వాళ్ళు ఎవరైనా సరే ముందుగా వచ్చి మనం సంప్రదించాలి. ఇక వాళ్ళ దారిలో వాళ్ళు పోతే తీసుకోవడానికి కూడా మేము అనుమతించము. ఇది ఫస్ట్ మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఏదైనప్పటికీ మన స్వార్థాలకే రేపు రానున్న రోజుల్లో వస్తున్నారు. అది ఏదైనా సరే పార్టీకి మాకు ఏ విలేజ్ అయినా సరే చెప్పాలి. మేము డిస్కస్ చేసుకొని వాళ్ళు రావాలా వద్దా కూడా మేము చెప్పడం జరుగుతుంది. మరి అంతేకాకుండా మన స్వార్థ రాజకీయాలు కాకుండా పార్టీ కష్టపడాలి, పాత వాళ్ళని గుర్తించాలి. వాళ్ళు 10 ఏళ్ళు పదవిలో ఉన్న తర్వాత కూడా పార్టీలకు వస్తే మళ్ళీ పదవులు కావాలంటే మాత్రం బాగుండదు. 4-5 ఏళ్ళు పార్టీకి పని చేస్తేనే తర్వాత పదవులు వస్తాయి. నెక్స్ట్ జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో మనం అందరం కూడా కష్టపడి భారీ మెజారిటీతోని ఎవరైనా అభ్యర్థిని మనకి ఇచ్చినా కూడా అన్నగారికి కానుక వేయాలి. మన పోచారం మున్సిపాలిటీలో భారీ మెజారిటీ ఇస్తామని చెప్పేసి ఈ సభ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా.
పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
జగమే జై కొట్టిన జెండా.
రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుందని అనేక సందర్భాల్లో చర్చించుకోవడం జరిగింది. ఆ సందర్భంలోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తున్నప్పుడు మనం కూడా కొంత సహాయం చేయాలని ఆల్రెడీ పనిచేసినటువంటి టీఆర్ఎస్లో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీని ఈ ప్రాంతంలో డెవలప్ చేసిన వ్యక్తిగా చాలామంది ప్రతి గ్రామంలో వందల కార్యకర్తలను పేరు పెట్టి పిలిచే అవకాశం ఉంది. కానీ రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు మరి ఉన్నటువంటి ఈనాటి ఎమ్మెల్యే డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాడు. తెలుగుదేశంలో కూడా ఎంపీగా డబ్బులు ఇచ్చే కొన్నాడు. తర్వాత టీఆర్ఎస్లో కూడా డబ్బులు ఇచ్చే కొన్నాడు. ఇప్పుడు కూడా డబ్బులు ఇచ్చి వస్తామని ప్రయత్నం కూడా చేస్తున్నాడు. ఆ ప్రయత్నాన్ని మేము అడ్డుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల దొంగను కాంగ్రెస్ పార్టీలో చేరిస్తే కాంగ్రెస్ పార్టీకే చిచ్చు. ఇలాంటి దొంగలను మనం దగ్గర కూడా రానియొద్దని ఆలోచిస్తున్నాం. తర్వాత మీ లెవెల్లో కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, నేను ఉండయని కాదు. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి వాళ్ళతో కొట్లాడిన వాళ్ళు కాబట్టి ఇప్పుడు వచ్చి మన నీడ గుండు సున్నా పెడతడం అని కొంత ఇబ్బంది ఉంటుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఇప్పుడు 40తోనే ఉన్నాం, 100కు 40తోనే ఉన్నాం, 50 60 అయితేనే మనం గెలుస్తాం. కాబట్టి కొన్ని సందర్భాల్లో తప్పకుండా ఎదురు పార్టీ వాళ్ళని తీసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంటుంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారిని బలోపేతంగా చేయాలంటే మనకుండే 17 పార్లమెంటు సీట్లు 1-2 తప్ప మెజార్టీ 14 సీట్లు గెలిపించుకోవాలని ఆలోచనతోనే ఈనాడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ముందుకు పోతా ఉన్నాం. 50 అంటే మనం 32,000 మైనస్ ప్లస్ 50, 82,000 మెజార్టీ తీసుకున్నట్టయితేనే మనం తప్పకుండా మనం ఈ పార్లమెంట్ సీట్ను గెలిపించుకుంటాం. తర్వాత రేవంత్ రెడ్డి గారిని నాయకత్వాన్ని బలపరుస్తూ వారి స్ట్రెంథన్ చేస్తూ మరి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసేదానికి మనమంతా కూడా ప్రయత్నం చేయాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. నేను చాలామంది
సొసైటీ వైస్ చైర్మన్గా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు స్వాగతిస్తా ఉన్నా. అదేవిధంగా యువకుడు, ఉత్సాహవంతుడు సోదరుడు బద్దం నరసింహారెడ్డి గారు, మెతుకుపల్లి భాస్కర్ రెడ్డి గారు, మెతుకుపల్లి పవన్ రెడ్డి గారు, మెట్టు తిరుమల రెడ్డి గారు, మెట్టు అశోక్ రెడ్డి గారు, ప్రశాంత్ చారి గారు, సురేందర్ సార్ గారు, రమేష్ సార్ గారు, సంజీవ రెడ్డి గారు, వాళ్ళతో పాటు చాలామంది యువకులు కూడా జాయిన్ అయ్యారు. మరి చాలామంది పెద్దల పేర్లు పిలవకపోవచ్చు అనేది భావించకుండా మీ అందరు కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా కాంగ్రెస్ పార్టీలోకి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి తెలంగాణ వెనుకబడ్డటువంటి తెలంగాణ, మరి ధ్వంసమైనటువంటి తెలంగాణ, 10 సంవత్సరాలుగా ధ్వంసం చేసినటువంటి కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా ధ్వంసం చేసిందో మనందరం చూసినాం. నీళ్లు, నిధులు, నియామకాలతో పేరుతో తెచ్చుకున్నటువంటి తెలంగాణ, మన అమ్మ తల్లి సోనియమ్మ విద్యార్థుల బలిదానాలు చూడలేక తెలంగాణకు మనకు ఇస్తే ఆ యొక్క ఉద్యమకారుల శవాల మీద పేలారేరుకున్నట్టు కేసీఆర్ కుటుంబం వందల వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించింది మనందరికీ కూడా తెలుసు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాల క్రితం ఒక్కొక్క నాయకుడు చెప్పులు లేకుండా తిరిగినటువంటి నాయకుడు, కనీసం ఏమాత్రం కూడా రూపాయి కూడా లేకున్నటువంటి నాయకులు 10 సంవత్సరాల్లో ఏ విధంగా వందల వేల కోట్లకి ఎదిగిరో మన ఇంటి పక్కనే ఉన్నటువంటి నాయకులను చూస్తే మనకు అర్థమవుతుంది. కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అందరూ ఏమనుకున్నారంటే కేసీఆర్ టీంలో ఉన్నటువంటి మాజీ మంత్రులు కానీ నాయకులందరూ మేము 7 లక్షల కోట్ల అప్పులు చేసి వచ్చినాం, మరి కాంగ్రెస్ పార్టీ ఎట్లా నడిపిస్తుందో చూద్దాం అనుకోరు. కానీ మన ముఖ్యమంత్రి, మన మంత్రివర్గం నిజంగా కూడా చాలా బ్రహ్మాండంగా ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలను ఒకటొకటిగా, రెండు రెండుగా మొత్తం 6 గ్యారెంటీలను ప్రజల దగ్గరకు తీసుకెళ్లి ప్రజలకు ఇచ్చే విధంగా మరి వ్యర్థంగా పోయేటువంటి డబ్బుని ఏ విధంగా అవినీతిని సొమ్ముని మింగేసిర్రో వాటిని అరికట్టి ఆ డబ్బులతో మన యువతకు 30,000 ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవం. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు అన్ని విధాలుగా తెలంగాణ ప్రజలకు మరి బ్రహ్మాండంగా ఆయన ఏ విధంగా చేస్తున్నాడో మనం చూసినాం. కాబట్టి తప్పకుండా ఇదే విధంగా రాబోయే ఎన్నికల్లో మరి మనకు ఎవరిని అభ్యర్థినిచ్చినా అందరం కష్టపడి మొన్న ఎట్లయితే రేవంత్ రెడ్డి గారిని మనము గెలిపించుకున్నామో ఆనాడు కూడా ఇదే ప్రాంతంలో రేవంత్ రెడ్డి గారు ర్యాలీ ఉంటే ఏప్రిల్ 6 తారీఖు నా పుట్టినరోజు వస్తే రేవంత్ రెడ్డి గారిని వేలాది మంది, దాదాపు 4-5 వేల మంది జనాల మధ్యన నా బర్త్డే పార్టీ నేను బర్త్డే కోసం చేసుకోలే, రేవంత్ రెడ్డి గారి మీటింగ్ కోసం చేసిన ఆ రోజు వేలాది మంది తరలొచ్చారు. ఇదే ప్రాంతంలో మనం చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో మాజీ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి ఆనాడు కూడా రేవంత్ రెడ్డి గారు నిలబడ్డప్పుడు బ్రహ్మాండంగా పనిచేసిండు. మరి పార్టీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు చాలా మంది కార్యకర్తలు, నాయకులు, వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా కష్టపడి పనిచేసారు. మనము పార్టీని బలోపేతం చేసుకుంటూ ఒకవైపు మన వాళ్లకు మొట్టమొదటి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పార్టీ కష్టాలలో ఉన్నప్పుడు పార్టీకి ఖర్చు పెట్టి రూపాయి రూపాయి ఖర్చు పెట్టడం కాకుండా వాళ్ళ కుటుంబాలను పక్కకు పెట్టి వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసారు. నేను కూడా మొన్న ఒక వీడియో విడుదల చేసిన. ఎందుకంటే పార్టీని ఒకవైపు బలోపేతం చేసుకుంటూ కార్యకర్తలందరూ కూడా అండదండగా ఉండాల్సినటువంటి బాధ్యత మా మీద తప్పకుండా ఉంది, తప్పకుండా ఉంటాం. మరి ఎవరు చేరికలున్నా, నేను వేదిక మీద ఉన్నటువంటి మా పెద్దలకు అందరు చెప్తా ఉన్నా, ఎవరు చేరికలున్నా మొట్టమొదటగా మనం ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులను కన్విన్స్ చేసుకొని వాళ్ళని కలిసిన తర్వాతనే మన అందరం కూడా మళ్ళీ మన దగ్గరకు వచ్చిన తర్వాత మనము వాళ్ళని కన్విన్స్ చేసుకొని నిజంగానే వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులుంటే, లోకల్గా ఇబ్బందులుంటే మనం వాళ్ళని సరి చేసుకొని వాళ్ళ ద్వారానే చేర్చుకుంటే వాళ్ళకు కూడా నిజమైనటువంటి గుర్తింపు ఉంటుంది. వాళ్ళు కష్టపడ్డదానికి 10 సంవత్సరాల నుంచి అపోజిషన్లో పోరాటం చేసిన దానికి అయ్యా మమ్మల్ని అడుగుతున్నారు, ప్రభుత్వం వచ్చినా కూడా మమ్మల్ని గుర్తిస్తున్నారు అనేటువంటి. ఎందుకంటే అందరికేం పదవులు ఇవ్వలే, మనం ఇచ్చిన కాడికి కొంత ఇస్తామేమో, కానీ ఎవరైనా కార్యకర్త అయినా నాయకుడైనా అరే నన్ను గుర్తించిర్రు, నన్ను అడుగుతున్నారు అనేటువంటి ఇంపార్టెన్స్ కోరుకుంటారు. తప్పకుండా కష్టపడ్డటువంటి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ఒక జిల్లా అధ్యక్షులుగా తప్పకుండా నేను అండగా ఉంటా. ఎవరు కూడా భయపడాల్సినటువంటి, బాధపడాల్సినటువంటి అవసరం లేదు. మరి ఈ హాల్, ముఖ్యంగా ఈ హాల్ను కూడా ఇది పార్టీ హాల్గా వాడుకుంటా ఉన్నాం మనం. ఏది ఒక రూపాయి ఖర్చు లేకుండా, ఏది లేకున్నా మా తమ్ముడు ఏదున్నా కూడా మేమైతే ఏదున్నా మా సొంత దానిలాగా వాడుకుంటా ఉంటాం. మా తమ్ముడు ఎల్లవేళలా మాకు అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే 10 సంవత్సరాలు ఆపోజిషన్లో ఉన్నాం, ఒక్కొక్కసారి డబ్బులకు కూడా ఇబ్బంది అవుతుంది.